వాస్తు హైదరాబాదుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త వారు హైదరాబాద్ శివారు పల్లెటూరులో కొంత భూమిని కొని అక్కడ ఒక ఫామ్ హౌస్ని కట్టుకున్నారు. ఆ ఫామ్ హౌసు వెనుక వైపు ఒక చక్కని స్విమ్మింగ్ పూల్, గార్డెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. వాటితో పాటు అక్కడ ఒక పెద్ద ఆహ్లాదపరిచే 50 ఏళ్ల నాటి మామిడి చెట్టు కూడా ఉంది. నిజానికి ఆయన ఆ ఆస్తి కొన్నది కూడా ముఖ్యంగా ఆ పెద్ద మామిడి చెట్టును చూసి ముచ్చట పడేవాడు. ఆ కొత్త ఇంటికి వాస్తు చూపించుకుని తగిన మార్పులు చేయించుకోమని వారికి సన్నిహితులు గట్టిగా సలహా ఇచ్చారు. వ్యాపారవేత్త వాస్తును పరిశీలించే శాస్త్రి గారిని తీసుకొని కారులో ఇద్దరు బయలుదేరారు. కొంత ప్రయాణం తర్వాత వారు వెళుతున్న దారిలో వ్యాపారవేత్త కారును కొద్దిగా పక్కకు పోనిచ్చి వెనుకగా ఓవర్టేక్ చేసి వస్తున్న కొన్ని కార్లకు దారి ఇవ్వటం చూసిన శాస్త్రి గారు చిరునవ్వుతో, మీ డ్రైవింగ్ నిజంగా చాలా సురక్షితమైనది అన్నారు. దానికి వ్యాపారవేత్త నవ్వుతూ, అయ్యా, వారికి ఏదో అత్యవసరమైన పని అయి ఉండవచ్చు, అందుకే తొందరగా వెళుతున్నారు. అలాంటి వారికి ముందుకు వెళ్ళడానికి మనం దారి ఇవ్వటం మన ధర్మం కదండి అన్నారు. అక్కడ నుండి కారు చిన్న పల్లెటూరు సమీపించింది. అక్కడ వీధులు చిన్నగా ఇరుకుగా ఉండటంతో వ్యాపారవేత్త కారు వేగం తగ్గించి నెమ్మదిగా నడుపుతున్నారు. ఇంతలో హఠాత్తుగా ఒక కొంటె కుర్రాడు రోడ్డుకు అడ్డంగా ఒక్కసారిగా పరిగెత్తాడు. గమనించిన వ్యాపారవేత్త అతడిని తప్పించి తన కారును మరింత నెమ్మదిగా పోనిస్తున్నారు. అది ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. ఇంతలో అదే దారిలో మరో కుర్రోడు కూడా అలాగే హఠాత్తుగా పరిగెత్తుతూ ముందుకు వెళ్ళిపోయాడు. ఈసారి ఆశ్చర్యపోవటం శాస్త్రి గారి వంతైంది.
సార్, ఇలా ఇంకో పిల్లాడు మరలా వస్తాడని మీరెలా ఊహించారు అని ప్రశ్నించారు. దానికి వ్యాపారవేత్త నవ్వుతూ, పిల్లలెప్పుడూ అంతే కదండి, ఒకడి వెంట మరొకడు వెంట పడుతూ ఆడుకుంటారు. వెనుక ఇంకొకడు లేకుండా ఒక్కడే ఎప్పుడూ అలా ఆడుకోరు కదా అన్నారు. కారు ఫామ్ హౌస్కి చేరుకుంది. కారులో నుంచి వారు క్రిందికి దిగుతుండగా అక్కడ ఒక్కసారిగా కొన్ని పక్షులు రెక్కలు కొట్టుకుంటూ పైకి ఒక్కసారిగా ఎగిరాయి. అది చూసిన వ్యాపారవేత్త శాస్త్రి గారిని ఆపి, సార్, మీరు ఏమీ అనుకోకపోతే మనం కొద్దిసేపు ఇక్కడే ఆగి వెళదాం. అక్కడ వెనక వైపు ఎవరో కొంతమంది పిల్లలు చెట్టెక్కి మామిడి పళ్ళు కోస్తున్నట్లు ఉంది. మనం కనుక హఠాత్తుగా వెళితే వాళ్ళు మనల్ని చూసి భయపడి చెట్టు నుండి దూకితే క్రింద పడిపోతారు. ఎందుకండి అనవసరంగా అంతలా వాళ్ళని భయపెట్టి సాధించేదేముంది అన్నారు. శాస్త్రి గారు కొంతసేపు స్తబ్దుగా ఉండిపోయారు. ఆపై నెమ్మదిగా ఇలా అన్నారు, ఈ ఇంటికి ఎటువంటి వాస్తు మార్పులు చేర్పులు అవసరం లేదు. ఈసారి ఆశ్చర్యపోవటం వ్యాపారవేత్త వంతైంది. ఏమి? ఎందుకండి? ఏ ప్రదేశమైనా మీలాంటి ఉత్తములు నివసిస్తూ ఉంటే సహజంగానే అది ఉత్తమమైన వాస్తుగానే దానంతట అదే మార్పు చెందుతుంది, సందేహం లేదు. ఎప్పుడైతే మన ఆలోచనలు, ఆకాంక్ష ఇతరుల శ్రేయస్సు, సంక్షేమం కోరుకుంటాయో ఆ ఫలితం లబ్ధి పొందే వారికే కాక అది మనకి కూడా మంచి చేస్తుంది.
అయితే ప్రత్యేకించి ఎల్లప్పుడూ అన్ని సమయాల్లోనూ ఇతరుల సంక్షేమం కాంక్షించే వ్యక్తి వారికి తెలియకుండానే మహోన్నతుడు, సత్పురుషుడిగా మారిపోతాడు. అలాంటి వారికి ఒక వాస్తే కాదు, ఎలాంటి దోషాలు కూడా దరిచేరవు. నిజానికి సాధువు, సత్పురుషుడు కంటే ఎల్లప్పుడూ సమాజానికి మేలు చేసే వ్యక్తులే కదా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.